Hello beautiful people, welcome to my channel middle class Ammayi. ఈరోజు నేను ఈ 2 బాటిల్స్కి పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను. వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, సో లవ్ సింబల్ థీమ్తో ఒక పెయింటింగ్ వేస్తున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను వైట్ కలర్ పెయింటింగ్ వేస్తున్నాను. నేను యాక్రిలిక్ పెయింటింగ్స్ యూజ్ చేస్తున్నా. బాటిల్కి ఫుల్గా పెయింటింగ్ వేసేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ చేసేస్తే సరిపోతుంది. ఎలాగో మనం డ్రై చేశాక మళ్ళీ ఇంకొకసారి పెయింటింగ్ వేయాల్సి ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా వేద్దాం అనుకుంటున్నాను. జస్ట్ లవ్ సింబల్ థీమ్తో వేస్తున్నాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇంట్లో ట్రై చేయండి, ఈజీగానే అయిపోతుంది. సో ఎవరైనా పెయింటింగ్ వేయాలి అనుకున్న వాళ్ళు యాక్రిలిక్ పెయింట్స్ యూజ్ చేయండి. రీజనబుల్గానే దొరుకుతున్నాయి మనకి ఇప్పుడు. ఆన్లైన్లో ఉన్నాయి, ఆఫ్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. బాటిల్ మొత్తం ఒక లేయర్ వేసేసాను. 3 అవర్స్ అలా డ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ సెకండ్ కోటింగ్ వేద్దాము. దీనివల్ల ఎక్కడైనా ప్యాచెస్ ఉన్నా మొత్తం మెర్జ్ అయిపోతాయి. సెకండ్ కోటింగ్ వేసిన తర్వాత కూడా మీకు అక్కడక్కడ ప్యాచెస్లా అనిపిస్తే ఇంకొక కోటింగ్ వేయండి, మొత్తం కలిసిపోతుంది. నేనైతే ఒక 2 లేయర్స్ వేసాను. తర్వాత 3 to 4 hours ఆరబెట్టేసాను అనమాట. నార్మల్గా గాలికి పెడితే అదే ఆరిపోతుంది. మొత్తం ఫిల్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక 3 అవర్స్ పక్కన పెట్టేద్దాం. ఈలోపు దీని మీదకి నాకు లవ్ సింబల్స్ కావాలి. సో పేపర్ తీసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒకేసారి కట్ చేసుకుంటే అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇది నేను బిగినర్స్ కోసం చెప్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా లవ్ సింబల్ పర్ఫెక్ట్గా గీయాలి అంటే గీయలేరు కదా. అందుకే పేపర్ మీద లవ్ సింబల్ షేప్ గీసి మనం కట్ చేసి పేస్ట్ చేసాము అంటే ఈజీగా డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజ్ లవ్ సింబల్ గీస్తున్నాను. మీరు మీకు కావాల్సిన సైజులో లవ్ సింబల్ని డ్రా చేసుకోండి. ఇప్పుడైతే స్టేషనరీ షాప్లో లవ్ సింబల్ షేప్లో పిన్ పంచ్ కూడా ఉంటుంది. సో అది తెచ్చుకున్నాము అంటే ఈజీగా పేపర్ కటింగ్స్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా లవ్ సింబల్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వస్తాయి. చూసారు కదా, అన్నీ ఒకటే షేప్లో వచ్చాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే వీటిని మనం బాటిల్ మీద అతికిచ్చేద్దాము. నేనైతే వైట్ కలర్ పెయింటింగ్తోనే అతికిచ్చేస్తున్నాను అనమాట. మీరు కావాలి అంటే గమ్ కూడా యూజ్ చేయొచ్చు. ఒక సింబల్ని అటు ఒక సింబల్ని ఇటువైపు తిప్పేసి అతికించుకున్నాము అంటే మనకు ఒక మంచి డిజైన్ లాగా అనిపిస్తుంది.
ఫోర్ సైడ్స్ బాటిల్కి లవ్ సింబల్స్ అంటించాను, కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చి. సో పైన కూడా ఒక లవ్ సింబల్ అంటిస్తున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడైతే నేను రెడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. వ్యాలంటైన్స్ డే అంటేనే రెడ్ కలర్ కదా, సో రెడ్ కలర్ చూస్ చేసుకున్నాను. ఈ రెడ్ కలర్ని నేను స్పాంజితో ట్యాప్ చేస్తున్నాను. దీనివల్ల కొంచెం డిజైన్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది. బ్రష్తో వేస్తే స్మూత్గా ఉంటుంది, అదే ఇలా అయితే కొంచెం స్మోకీ స్మోకీగా అనిపిస్తుంది. ఫస్ట్ డే బాటిల్ మీద రెడ్ కలర్ కూడా అప్లై చేయొచ్చు, బట్ అలా అప్లై చేస్తే కలర్ అనేది బాగా ఎలివేట్ అవ్వదేమో అనిపించింది. సో అందుకే ఫస్ట్ నేను వైట్ కలర్ యూజ్ చేశాను, తర్వాత రెడ్ కలర్ యూజ్ చేశాను. ఫైనల్గా ఇలా ఉంది. ఒక 2 అవర్స్ డ్రై చేసుకుంటే సరిపోతుంది. సింగిల్ కోటింగే సరిపోతుంది అనమాట, డబల్ కోటింగ్ అవసరం లేదు. ఇప్పుడైతే ఆ పేపర్ మీద నేను లవ్ సింబల్స్ని డ్రా చేస్తున్నాను. పేపర్స్ని ఏం రిమూవ్ చేయలేదు, అందులోనే ఉంచేసాను. సో దీని మీద ఇలా లవ్ సింబల్ డ్రా చేసుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది. వైట్ కలర్తో లవ్ సింబల్స్ అన్నీ ఫిల్ చేశాను. ఒక లైన్లో మాత్రం 3 లవ్ సింబల్సే ఉంచాను, ఎందుకంటే ఇక్కడ కపుల్స్ని వేద్దాము అనేసి. సో బ్లాక్ కలర్ యూజ్ చేస్తున్నాను నేను ఇప్పుడు.
సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ఒక బాటిల్ మీద అబ్బాయి ప్రపోజ్ చేస్తున్నట్టు మోకాళ్ళ మీద కూర్చొని, ఇంకొక బాటిల్ మీద అమ్మాయి ప్రపోజ్ చేస్తున్నట్టు డ్రా చేశాను. ఈక్వాలిటీ ఉండాలి కదా. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వ్యాలంటైన్స్ డేకి నేను ఇలా పెయింటింగ్ వేసి ప్రజెంట్ చేశాను. మీరు కూడా మీ పార్ట్నర్కి ఇలా పెయింటింగ్ వేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.